దీప కార్తిక్ని బావా అని పిలుస్తూ ఉంటే జ్యోత్స్నకి ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ అనేవి ఒక రేంజ్లో పెరిగిపోతూ ఉంటాయి. ఆ పిలుపు నాకు మాత్రమే సొంతం, నువ్వు కానీ బావా అని పిలిస్తే ఏం చేస్తాను నాకే తెలియదు అంటూ కోపం అయిపోతూ ఉంటుంది. అవును ఏం చేస్తావంట, ఏంటంట, నా భార్య నన్ను ఏమైనా పిలుచుకుంటుంది, బావ అని పిలుచుకునే అధికారం తనకుంది, నేను మరదలు అంటాను, ఆమె నన్ను బావ అంటుంది, అంతే కదా దీప అంటూ దీపని దగ్గరకు తీసుకొని దీప గడ్డం పట్టుకొని సరసాలు మొదలెడుతూ ఉంటే అది చూసి తట్టుకోలేని జ్యోత్స్న బావా ఇక ఆపు, నాకు బీపీ పెరిగిపోతుంది, నేనేం చేస్తాను నాకే తెలియదు అంటూ ఏ జరుక్కోవే జరుక్కో, నా బావ పక్క నువ్వేంటి అంటూ దీపని నెట్టేస్తూ ఉంటుందన్నమాట. దీపతో గొడవ పడుతూ ఉంటుంది. ఇక దీప కూడా తక్కువ తిన్నదా, దీప కూడా అవును నా ఇష్టం, నా భర్తని నేను బావ అనుకుంటే నీకెందుకు, ఏంటి అసలు మధ్యలో నువ్వు రావడం, నా జీవితంలోకి మధ్యలోకి వస్తున్నావేంటి, మా బావని ఏమైనా అన్నావంటే ఊరుకోనంటూ జ్యోత్స్న దీపాలు ఇద్దరు గొడవ పట్టుకుంటూ ఉంటే ఏంటి పెద్ద మనిషి అయ్యుండి చూసి పిల్లలిద్దరు గొడవ పెట్టుకుంటూ ఉంటే వాళ్ళిద్దరికి సర్ది చెప్పాలని లేదా ఎద్దులాగా చూస్తూ ఉన్నావని పారిజాతం కూడా తిడుతూ ఉంటాడు కార్తిక్. అయితే బావా నీకు మంచి కాఫీ పెట్టివ్వనా అని దీప అంటూ ఉంటే, దీప నువ్వు బావ అని పిలిచావంటే నేను ఊరుకోను అంటూ జ్యోత్స్న మరలా కోపం అయిపోతూ ఉంటుందన్నమాట. అదేంటి కార్తిక్ బావా, నేను బావా అంటే ఆవిడకి ఎందుకు అంత కోపం వస్తుంది, నేను బావ నిన్ను అనకూడదా చెప్పు అని బొంగుమూతి పెట్టుకుని దీప కార్తిక్తో మాట్లాడుతూ ఉంటే జ్యోత్స్న కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళిద్దరిని ఆట పట్టించిన తర్వాత దీప కార్తిక్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు.